ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పుడు జగన్ను అధికారం నుంచి దించడమే కాకుండా త్వరలోనే ఆయనతో పాటు శ్రీవారి భక్తుల మనోభావాలతో ఆడుకున్న వైసీపీలోని కొందరు నాయకులను ఈ రాష్ట్రం నుండి తరిమికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, వాళ్లు చేసిన పాపాలు అలాంటివి అని వినుకొండ టీడీపీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం మీడియాతో మాట్లాడిన ఆయన జగన్పై విరుచుకుపడ్డారు. మీరు అడగాల్సిన ప్రశ్నలు మరియు తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంపై అడగవలసిన విషయాలను మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి అడగకుండా ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాస్తే ఏం ప్రయోజనం ఏముంటుందని ఆయన మాజీ సీఎం జగన్ను ప్రశ్నించారు. తిరుమల శ్రీవారి లడ్డూల తయారీ కోసం కల్తీ నెయ్యి ఉపయోగించారా లేదా అనే విషయంపై జగన్తో పాటు వైసీపీ నాయకులు శ్రీవారి భక్తులకు స్పష్టమైన క్లారిటీ ఇవ్వడం లేదని జీవీ ఆంజనేయులు ఆరోపించారు. తిరుమల లడ్డూల కల్తీ నెయ్యి విషయం బయటపడిందని భయపడుతున్న జగన్ మరియు వైసీపీ నాయకులు ఇప్పుడు కావాలనే chandrababu naidu, పవన్ కళ్యాణ్లపై ఎదురుదాడి చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డికి ఎంత దైవభక్తి ఉందో ఈ దేశం మొత్తం తెలుసని, ఇక మీ వీర విధేయుడు భూమన కరుణాకర్ రెడ్డికి ఎంత స్వామి భక్తి ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసని, వాళ్లు చేసిన పనులు అలాంటివని ఆయన జగన్ ఉద్దేశించి వ్యంగ్యంగా అన్నారు. మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి తప్పు చేయకపోతే విజిలెన్స్ విచారణకు సహకరించాలని, అలా కాకుండా విజిలెన్స్ విచారణ రద్దు చేయాలని ఎందుకు హైకోర్టును ఆశ్రయించారని ఆయన జగన్ను ప్రశ్నించారు. విజిలెన్స్ విచారణలో చిక్కిపోతామనే భయంతోనే వైవి సుబ్బారెడ్డి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారని ఆయన ఆరోపించారు. ఏమీ తెలియని అమాయకుడిలాగా ఈరోజు మీడియా ముందుకు వచ్చిన తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడడం వింటుంటే తిరుపతి ప్రజలు మండిపడుతున్నారన్నారు. తిరుమల శ్రీవారికి వైవి సుబ్బారెడ్డి మరియు భూమన కరుణాకర్ రెడ్డి ఎంత సేవ చేశారు అనే విషయంలో కల్తీ నెయ్యి వ్యవహారం అద్దం పడుతోందని ఆయన ఆరోపించారు. గత ఐదు సంవత్సరాలలో క్రిమినల్ బ్యాచ్ మొత్తం తిరుమల శ్రీవారి ఆలయంలో ఏం చేసిందో తలుచుకుంటేనే భయమేస్తుందని, అది ఊహించడానికే తమకు మరియు శ్రీవారి భక్తులకు చాలా కష్టంగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తులో జగన్ పాపాల పుట్ట పగిలిపోయి అన్ని బయటికి వస్తాయని, ఆ రోజు ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారని, జగన్కు మరొక యమగండం త్వరలోనే ఎదురవుతుందని ఆయన టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డితో పాటు వైసీపీ నాయకులను హెచ్చరించారు. అసలు టీటీడీ ఈవో శ్యామలరావు ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేశారని చెబుతుంటే చంద్రబాబు కావాలని ఆ నెయ్యి వాడి లడ్డూలను కల్తీ చేశారని వ్యాఖ్యానించడం సరికాదని వైసీపీ నాయకులు మండిపడ్డారు. ఒకవేళ నిజంగా సిట్ దర్యాప్తులో నిజ నిజాలు బయటపడితే యమగండం జగన్కి కాదని అసలైన యమగండం చంద్రబాబుకని వారు ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు.